అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం రాచప్పకుంట వీధిలో సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొని పెన్షన్లు అందజేశారు. ఎమ్మెల్యేతో పాటు అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రతి నెల 1వ తేదీ అంటే పండుగ వాతావరణం నెలకొంటుందని ఎమ్మెల్యే ఆనందం వ్యక్తం చేశారు. చేనేత కార్మికుడు ఇంటికి వెళ్లి చేనేత కార్మికులతో కష్ట నష్టాలను తెలుసుకున్నారు. ఆయన చేనేత కార్మికుడికి 50,000 రూపాయలను ఎమ్మెల్యే ఆర్థిక సాయం అందించారు. కూటమి ప్రభుత్వం చేనేతలకు ఉచితంగా 500 యూనిట్లు కరెంటును అందిస్తున్నామన్నారు.
విజయ్.
కొంచెం కొంచెం వెనక్కి జరుగు స్వామి. ఈ ఆ పక్క ఎట్లా వస్తుంది అంటే వాళ్ళంతా ఆ పక్క.
కొంచెం లాంగ్ తీసుకోండి, అట్లా లాంగ్ తీసుకుంటే అందరూ వస్తారు.
ఓకే.
మన ఎమ్మెల్యే సార్.
ఎప్పుడు ఏం అవసరమైనా ఇక్కడే ఉంటాను నేను. కళ్యాణదుర్గంలో ప్రజావేదికలో ఉంటాను. మా వాళ్ళు మన వాళ్ళకి ఎవరికైనా చెప్తే వెంటనే నేను వస్తా. నువ్వు రాగలిగితే నువ్వు రా, లేదు నేనే వస్తాను ఇక్కడికి.
ಏನಿದ್ರು ಮಾಡ್ತಾರಲ್ಲಮ್ಮ.
మాట్లాడలే, తొందర ఏం లేదు. ధైర్యంగా ఉండాలా. ఇప్పుడు నువ్వు నీ పిల్లలకు నువ్వే తోడుగా ఉండాలి. ఎంతమంది కొడుకులు?
ఇద్దరు సార్, ఇద్దరు ఓట్లో పనిచేస్తారు సార్.
అవును, ధైర్యంగా ఉండాలమ్మా. ఏం పాపా, చదువుకుంటున్నావా ఏమన్నా?
లేదు సార్, ఆయన మాటలు రావు సార్. ఆయనకి 2 నెలలు ఇప్పిస్తున్నాం సార్ ఆయనకి. మళ్ళీ ఆయన బాగుండలేదు, హైదరాబాద్ పోయింటే.
నీది కదా ఇది? కష్టమైన పనే బాబు, చాలా నైపుణ్యం ఉండాల్సిందే.
నాన్న దీంట్లో దాదాపు అయిపోయింది సార్, సర్వీస్ అంతా దీంట్లోనే.
మీరు ఎంతమంది పిల్లలు?
నేను ఒక్కడే సార్. నేను, ఒక కూతురు. అది డిజైన్స్ అని ఇప్పుడు ఈ మాత్రం ఈ మెటీరియల్ సంబంధించి ఒకే డిజైన్ వస్తుంది సార్.
ఇది.
ఈ క్వాలిటీ మాత్రం చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
ఇదంతా
తగ్గింది.
అప్పుడు లావు ఉండేది.
మీకు కంటి చూపు అంతా ఇబ్బంది లేదా?
మొన్న ఇది కంటి ఆపరేషన్ చేయించుకున్నాను.
చాలా కష్టమైన పని బాబు.
కర్నూలులో చేసి
తీర్చుకో, తీసుకొని ప్రశాంతంగా ఉండండి.
ఆడోళ్ళు ఎవరైనా తిరగాలంటే చాలా భయం. ఇక్కడ పక్కన ఇల్లు ఉంది సార్, ఇల్లు ఉంది. దాంట్లో మీరు చూస్తే ఒక 2-3 సంచులు తాగేసిన వీడియో వేస్ట్. మాకు చాలా గుడి ఉంది సార్, గుడి ఉన్నా కూడా గుడి పక్క మేము ఎంత క్లీన్ చేసినా వచ్చి తాగుతూనే ఉంటారు. చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
అది
ఇక్కడ గుడి ఉంది, ప్లస్ వాళ్ళ కుటుంబాలన్నీ ఉన్నాయి. ఇక్కడ రోజు రాత్రి 12 గంటల వరకు తాగుతున్నారంట. తాగడము ఆడ టెట్రా ప్యాకెట్లు కావచ్చు లేదా బాటిల్స్ కావచ్చు, 2-3 సంచులు కన్నా ఉన్నాయంట. ఒక్కసారి అన్ని క్లీన్ చేయించేసి తాగిన వాళ్ళ మీద కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఇండ్ల మధ్యలో మనం ఇట్లాంటివి చేయడము, చూడండి ఇక్కడ మగ్గాలు నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, రకరకాలుగా అందరూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు దీన్ని ఈ రోజే చర్యలు తీసుకోండి.
అక్కడ ఉండేది రెండు ఇళ్ళ సార్ మాది. అక్కడ ఎవరు రారనేసి తాగుతూనే ఉంటారు. అది కాక సార్ మేము ఎంత క్లీన్ చేసినా అక్కడ చేస్తూనే ఉంటారు సార్.
కాదు, నువ్వు రెండిండ్లు అనుకోద్దు, అన్నీ నీకు తోడున్నట్టే.
అదే మేము తాగే వాళ్ళు మేమేమని చెప్తే నీకేమవుతుంది పో ఇంట్లో పోవా అని అంటారు.
సార్ ఫ్యామిలీ రావాలన్నా రాత్రికి ఇబ్బంది ఉంది సార్ ఇక్కడ. అందులో మేము పిల్లలు రావాలంటే మేము రోడ్లో వస్తున్నాం, మెయిన్ రోడ్లో.
వీళ్ళు చూసుకుంటారు, మీకు ఆ సమస్య లేదు. నువ్వు ఖచ్చితంగా నీకు సమస్య అయిన తర్వాత నాకు కూడా ఇన్ఫార్మ్ చేయి.
మా కానిస్టేబుల్ ఎవరైనా కనపడితే మేము చెప్తాం సార్.
స్వామి, నేను పరిష్కారం చేస్తా నీకు ఈ రోజే.
మా అబ్బాయి స్వామి
అదే ఫేస్ కట్ అంటే ఉంది, ఈ రోజే పరిష్కారం అవుతుంది. మీరు దాని గురించి ఎదారు పెట్టుకోండి.
అంధకారంలో ఉన్నట్టు స్వామి మాకు.
మీరు ఆ ఇబ్బంది పెట్టు, లైట్లు కూడా వేయిస్తాం. సో కమిషనర్ గారు ఇక్కడ లైట్ కూడా వేయించండి,
రోడ్లు డ్రైనేజ్ లేవు సార్.
ಇಲ್ಲಿಲ್ಲ, ರೋಡ್ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಆಗತ್ತೆ.
క్లీన్ చేయించేసి ఈ డ్రైన్
రోడ్లు కూడా డ్రైనేజ్ లేవు సార్.
పొద్దున కూడా ఎంతమంది పడిపోయినారు స్వామి ఇక్కడ.
పక్కకు
ఈ బండ్లు చూడు స్వామి, ఇటు పక్కన.
ఇవన్నీ కూడా కొంచెం వీలైనంత వరకు బండలు వేయించి క్లీన్ చేసి డ్రైనేజ్ క్లీన్ చేయించి ఖచ్చితంగా చేయించే మార్గం, నీళ్లు అట్లా నిలబడుకోకుండా పోయేటట్టు చూడండి. ఈరోజు ఖచ్చితంగా ఏర్పాటు చేయండి. ఈరోజు రేపటి లోపల అయిపోయేటట్టు చూడండి. మీకు అన్నీ అవుతుంది.
స్వామి శరణమయ్యప్ప.
ఈరోజు 1వ తారీఖు వచ్చింది. 1వ తారీఖు వచ్చిందంటే రాష్ట్రంలో పండగ వాతావరణం. ఎందుకంటే చాలామంది పెన్షన్ కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూసే రోజు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత త్వరగా ఇంత 1వ తారీఖు వచ్చి ఏ గవర్నమెంట్ కూడా పెన్షన్ ఇచ్చేది కాదు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో పెన్షన్ కార్యక్రమం దిగ్విజయంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా ప్రతి నెలా జరుగుతుంది. చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రజలందరూ బాగుండాలి. దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో 4,000 రూపాయలు కావచ్చు, 6,000 రూపాయలు, 10,000, 15,000 రూపాయలు పెన్షన్ రూపంలో ప్రజలకి ఏదైతే రకరకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారో లేదా ముసలి వాళ్ళు రకరకాల వాళ్ళందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఏమీ కూడా బాగలేకపోయినా కూడా ప్రజల బాగోగు కోసం ఈరోజు రాష్ట్రం నలుమూలలో ఎక్కడున్నా కూడా ప్రభుత్వ యంత్రాంగము మరియు కూడా పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అందించడం జరుగుతుంది. ఏదేమైనా కూడా మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి బాటలో నడపాలన్నదే మా ముఖ్యమంత్రి గారి కోరిక. అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు మనకు సంబంధించిన పంచాయతీరాజ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో 29 రోడ్లు మనకి అప్రూవల్ పంపిస్తే 23 రోడ్లు మనకి అప్రూవల్ అయినాయి. అంటే PMGSY scheme కింద ఇది చాలా గొప్ప విషయం. మన జిల్లాలోనే మన రాష్ట్రంలోనే అత్యధికంగా మన ప్రాంతానికి, కళ్యాణదుర్గ ప్రాంతానికి రోడ్లు రావడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మందొక్కటే 80 కోట్లు వస్తే మిగిలిన జిల్లా అంతా కలిపి 30 కోట్లు, 32 కోట్లు రావడం జరిగింది. ఏదేమైనా కూడా చాలా సంతోషం. మనం ఇప్పుడు గుర్తిస్తున్నారు ఇది ప్రాంతం వెనుకబడిన ప్రాంతమని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేది మా ముఖ్యమంత్రి అలాగే పవన్ కళ్యాణ్ అలాగే నరేంద్ర మోడీ గారి సహకారంతో నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. చాలా మంచి ప్రజలు, ఎప్పుడు ఏమున్నా కూడా ఏదైనా సమస్యని కడుపులో పెట్టుకొని దాన్ని దిగమింగుండే రకం వాళ్ళని ముందుకు తేవాలనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. ఏదేమైనా అందులో భాగంగానే ఏదైతే 8వ తారీఖు ఉందో, ఈ నెల 8వ తారీఖు కనకదాస్ జయంతి జరుపుకోతున్నాం. రాష్ట్ర పండుగగా ఇక్కడే మన ప్రాంతాన్ని నిర్ణయించుకోవడం చాలా సంతోషకరం. ఇది ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారికి మనం తెలియజేయాలి. కళ్యాణదుర్గ ప్రాంతాన్ని మీరు రాష్ట్ర పండుగగా ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ కూడా చాలామంది కురుబులు, చాలామంది బీదవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి నేను చూడాలనే సంకల్పంతో మన నారా లోకేష్ బాబు గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించారు. కళ్యాణదుర్గ ప్రాంతాన్ని ఎంతో కొంత అభివృద్ధి చేయాలి, వెనకబడిన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలనే అనే దాంట్లో భరోసా ఇస్తూ ఎవరో ఒకరు మన ప్రాంతానికి పర్యటించడం మొదలుపెట్టారు. ఇది 8వ తారీఖు ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎందుకంటే మన ప్రాంతంలో చాలా బలంగా ఉన్న ప్రాంతం ఏదైనా తెలుగుదేశం పార్టీ కంటే కళ్యాణదుర్గ ప్రాంతమేనే చెప్పాలి. ఎక్కడికి పోయినా ప్రజలు తెలుగుదేశం పార్టీని గుండెల్లో పెట్టుకుని చూసుకునే రకం. మనసుల్లో ఏదేమున్నా భేదాభిప్రాయాలు ఉన్నా పార్టీ కార్యక్రమాలు వచ్చేదానికి అందరూ కలిసిమెలిసి పనిచేసి పార్టీ కార్యక్రమాలు అన్నీ కూడా దిగ్విజయం చేయడం ఇక్కడున్న సాంప్రదాయంగా ఎప్పుడు కూడా కొనసాగుతూ వచ్చింది. చాలామంది సీనియర్ నాయకులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ భుజాన వేసుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా నడిపిస్తున్నారు. సొంత ఖర్చులు పెట్టుకొని కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ చాలా రకాలుగా చాలామంది కూడా ఆస్తులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు నాయకులందరూ కూడా. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా పార్టీ ఏదైతే క్యాడర్ ఉందో ఏదో రకమైన క్యాడర్కి అయితే ముందుకు తీసుకెళ్ళాలి ప్రతి ఒక్కరికి. అంటే ఒకటి ఏంటంటే ఒకరికి తీసుకెళ్తే ఒకరికి బాధ, అలా కాకుండా ప్రతి మందికి ఉపయోగపడేటట్టు, 100 మందికి ఉపయోగపడేటట్టు, వేల మందికి ఉపయోగపడేటట్టు మన అందరినీ కూడా అభివృద్ధి చేయాలి. క్యాడర్తో పాటు రాష్ట్ర ప్రజలను కూడా అభివృద్ధి చేయాలన్నదే మా ముఖ్యమంత్రి గారి సంకల్పం. అందులో భాగంగా రకరకాల కార్యక్రమాలు కూడా మన ముందుకు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఏదైతే మన నారా లోకేష్ బాబు గారు పార్టీ కార్యక్రమాలని పూర్తిగా సీరియస్గా తీసుకుంటున్నారు. ఆయన 7వ తారీఖు సాయంకాలమే కళ్యాణదుర్గానికి రావడం జరుగుతుంది. 7వ తారీఖు సాయంత్రం వచ్చి ఇక్కడ కార్యకర్తలతో సమావేశం ఉంటుంది. అలాగే ఉత్తమ కార్యకర్తలకు అవార్డు పంపిణీ కూడా ఉంటుంది. అలాగే మన అభివృద్ధి కార్యక్రమాల పైన కూడా సమీక్షా కార్యక్రమాలు కూడా ఉంటున్నాయి. ఒక రోజు ముందు రావడం అంటే చిన్న విషయం కాదు. మన ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో ఆయన టైం మనకు కేటాయిస్తున్నారు. మీరు ఇంతకు ముందు చాలామందిని చూశారు. ఈ ప్రాంతానికి జగన్ రెడ్డి కూడా వచ్చాడు. వచ్చిన ఒక గంట కూడా లేకనే ఈ ప్రాంతంలో వదిలేసిపోవడం జరిగింది చాలా సందర్భాల్లో. మా ముఖ్యమంత్రి కానీ, మా నారా లోకేష్ బాబు గారు కానీ, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ ప్రజల కోసం పాటుపడుతూ ప్రజల కష్టాలు చూస్తూ, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఎంతో ఆప్యాయతతో ప్రేమతో మమ్మల్ని దిగ్విజయం బాట నడిపించారు, రాష్ట్ర అభివృద్ధి బాటని కోరుకున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళకు మనం తోడుగా ఉండాలనే సంకల్పంతో వాళ్ళు కూడా ప్రజల సమస్యలు వినాలనే దాని మీద 7వ తారీఖు సాయంకాలమే మా నారా లోకేష్ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకి నాయకులు కూడా తెలియజేస్తున్నా, మనం 7వ తారీఖు 8వ తారీఖు ఇది మన కుటుంబ సమస్య. అలాగే మనకు ఏదైతే కనకదాస్ జయంతి ఉన్నారో కనకదాస్ కానీ వాల్మీకి కానీ కనకదాస్ కానీ, అలాగే యాదవులు కొలిసే దేవుడు కానీ, అంబేద్కర్ కొలిసే భగవంతులు వీళ్ళంతా, ఈ భగవంతులందరూ కూడా మనం పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ఆయన రాజ్యాంగం కల్పించాడు, ఇంకొకరు మనకి దేశాన్నిర్దేశం చేశారు, ఇంకొక ఆయన ఆరాధ్యదైవంగా అందరూ కూడా బాట చూపించారు. ఇలాంటి గొప్ప నాయకుల మధ్యలో మనం వాళ్ళని ఎప్పుడు కూడా చిరస్మరణీయంగా తలుచుకోవడం మన బాధ్యతగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా 8వ తారీఖు కానీ 7వ తారీఖు కానీ నారా లోకేష్ బాబు కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం అందరం కూడా కళ్ళతో ఇప్పుడే మీరు కూడా చూశారు. నిజంగా చాలా బాధ అవుతుంది ఆ తల్లి చెప్పే మాటలు వింటే. ఒక చీర మగ్గం నేయాలంటే 8 రోజులు సమయం తీసుకుంటుంది. అంటే అది 8 రోజుల సమయం మన కళ్యాణదుర్గ ప్రాంతానికి, ఇదే ఈ ప్రాంతం కాకుండా ఇంకో ప్రాంతానికి పోతే వాళ్ళకి 15 రోజులు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ కష్టపడే తత్వం ఉంది కాబట్టి 8 రోజుల్లో ఆ చీర పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆమె 3,000 రూపాయలు ఆమెకి ఇస్తారని చెప్తున్నారు. ఆ 3,000 రూపాయలు 8 రోజుల కంటే చాలా అంత కష్టపడి ఆ కుటుంబాన్ని అంతా పోషించుకోవాలంటే కూడా ఇలాంటి ఏదైతే ఉన్నాయో చేనేతలందరూ కూడా తెరమరుగు కావడానికి కూడా పోయిన గవర్నమెంట్ ఏదైతుందో వాళ్ళకి ఎక్కడ కూడా ఆదుకోవడం కూడా దురదృష్టకరం. ఏదేమైనా కూడా వాళ్ళకు తోడుగా ఉండాలనే సంకల్పంతో ఒక ఇది సరిపోదు మా జీవనానికి అనే ఉద్దేశంతో ఒక పిండి మిషన్ పెట్టుకున్నారని తెలియజేస్తారు. అది కూడా 1,00,000 రూపాయలు అప్పు తీసుకొని పిండి మిషన్ పెట్టుకున్నాం, మా కుటుంబాన్ని పోషించుకోవాల్సిన బాధ్యత మా పైన ఉందని. ఎందుకంటే ఒక కొడుకు, ఒక కుమార్తె, మరి ఆమె మరి వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఉంటున్నారు, సరిపోదనే దాంట్లో పిండి మిషన్, అది కూడా కష్టాన్ని నమ్ముకొని ఒక పిండి మిషన్ పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళకి నాకే ఒక రకమైన బాధ కనిపించి వాళ్ళకి ఏదో రకంగా సహాయపడాలి. 1 లక్ష రూపాయలు అప్పు చేసుకున్నారు కాబట్టి నా వంతుగా నేను ఒక 50,000 రూపాయలు వాళ్ళకి అప్పు తీర్చుకోవడానికి నేను వాళ్ళకి 50,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం తోడు ఒకరికొకరు తోడైనప్పుడే వాళ్ళ అభివృద్ధి బాటలో పోతారనేది ఖచ్చితంగా మనం, ఎందుకంటే ఉచిత కరెంటు కూడా మనం వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏదైతే మన పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు ఏదైతే మనం వీవర్స్కి ఆ రోజు ఇచ్చారో ఉచిత కరెంటు హామీ, ఆ హామీ కూడా నెరవేర్చడం జరిగింది. మరి కూడా ఇంటికి 100 యూనిట్లు ఉచితంగా కూడా కరెంటు ఇవ్వడం జరిగింది. 200 యూనిట్లు మగ్గానికి 500 మగ్గానికి కూడా ఇస్తున్నాం. ఏది ఏమైనా కూడా మన ప్రభుత్వం ప్రతి ఒక్క చోట సంక్షేమ కార్యక్రమాలతో పాటు అలాగే అభివృద్ధి బాటలో కూడా పయనిస్తున్నామని తెలియజేస్తాం.